కొడాలి నానికి భారీ ఆఫర్ ఇచ్చారట చంద్రబాబు నాయుడు. కొడాలి నానికి నారా చంద్రబాబు నాయుడు అద్దరిపోయే ఆఫర్ ఇచ్చినట్టుగా అయితే తెలుస్తోంది. ప్రస్తుతం కొడాలి నానికి చంద్రబాబు ఇచ్చినటువంటి ఆఫర్ ఏమిటి అని అందరూ కూడా ఎదురు చూస్తున్నారు. మరి తెలుగుదేశం పార్టీలోకి ఆహ్వానిస్తూ ఇచ్చారు. ఇంతవరకు నువ్వు తూలనాడిన మాటలు, అలాగే కుటుంబ సభ్యులని అవమానించిన తీరు, నన్ను అలాగే తెలుగుదేశం పార్టీ ఆవిర్భావాన్ని కూడా ప్రశ్నార్థకంగా మార్చినటువంటి కొడాలి నానికి క్షమాభిక్ష పెడతాం. ఖచ్చితంగా ఆయన చేసిన తప్పుని ఒప్పుకుని తెలుగుదేశం పార్టీకి జై కొడితే తెలుగుదేశం పార్టీలోకి ఆహ్వానిస్తామంటూ మరి చంద్రబాబు అయితే కొడాలి నానికి ఆఫర్ ఇచ్చారట. ఇవేనా ఆఖరి ఎన్నికలని ఎలక్షన్స్ టైంలో అయితే ఆయన కార్చినటువంటి అంత దొంగ కన్నీరుకి కారణంగా ఎవరు ఓట్లు వేయలేకపోవడం గమనార్హం. యాభై వేలకు పైచిలుకలుగా తెలుగుదేశం పార్టీ అభ్యర్థి విజయం సాధించారంటే కొడాలి నాని మీద విముఖత ఏ రేంజ్లో ఉందనేది అర్థం చేసుకోవచ్చు. అందుకే కొడాలి నానికి చంద్రబాబు ఈ ఆఫర్ ఇచ్చారట. తెలుగుదేశం పార్టీకి జై కొట్టి తెలుగుదేశం సభ్యుల్లో చేరితే ఖచ్చితంగా ఆయనకి మంచి భవిష్యత్తు ఉంటుందని అయితే చంద్రబాబు మాటిచ్చినట్టుగా అయితే చెప్తున్నారు. మరి భవిష్యత్తుల గురించో దేని గురించో అని కాకుండా నీతి నిజాయితీయే న్యాయం అంటూ ఎంతగానో పరిపాలన చేద్దామనుకున్నారు. కానీ అలా చేస్తే అది ఖచ్చితంగా చాక్లెట్కి సంబంధించినటువంటి ఒక యాడ్ లాగా ఉంటుంది తప్ప రాజకీయం ఎలా అవుతుంది? కాబట్టి రాజకీయం చేయాలంటే ఇంకాస్త వయోపరిమితి ఉండాలి అంటూ మరి చంద్రబాబు నాయుడు అయితే కొడాలి నానికి భారీగా ఈ ఆఫర్ని ఇచ్చి మరి రేంజ్ అయితే మారిపోయిందని ఇప్పుడు జనసేనకి తెలుగుదేశం పార్టీకి అపాయింట్మెంట్ తీసుకుని మీరు కలవాల్సి ఉంటుందని కౌంటర్లు ఇచ్చారు.